నమస్తే. గత కొన్ని రోజుల నుంచి మనం చూసినట్లయితే పోసాని కృష్ణమురళిని అరెస్టు చేసి పలు పోలీస్ స్టేషన్లకు మరి విచారణ నిమిత్తం మరి అతన్ని తిప్పడం అనేది మనం చూస్తూ ఉన్నాం. గత వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు మీద, తర్వాత పవన్ కళ్యాణ్ మీద, లోకేష్ మీద అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ ఆంధ్రప్రదేశ్లో పలు పోలీస్ స్టేషన్లలో అతనిపై కేసులు నమోదైనాయి. దీని యొక్క నిమిత్తం, దీని యొక్క ఉద్దేశంగానే అతన్ని అరెస్టు చేసి పలు పోలీస్ స్టేషన్లలో మరి అతన్ని విచారణ చేస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూనే ఉన్నాం. దీనిని తీవ్రంగా ఖండించినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి ప్రముఖులు మరి కొందరు ఈ యొక్క పోసాని కృష్ణమురళి అరెస్టుని తీవ్రంగానే ఖండిస్తున్నాయి. ఎందుకంటే పోసాని కృష్ణమురళిని మరి అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ అరెస్టు చేయడంపై మేము చాలా అభ్యంతరకరమైనటువంటి భావననే వ్యక్తపరుస్తున్నామని చెప్పేసి మరి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి ప్రముఖులు మరి వాపోతున్నారు. ఇక్కడ మనం చూసినట్లయితే ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్కి, ఆంధ్రాలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లలో ఎక్కడైతే కేసులు నమోదైనాయో ఆ ప్రతి పోలీస్ స్టేషన్కి అతన్ని తిప్పి విచారణ చేస్తున్నారు. ఇది రెడ్ బుక్ రాజ్యాంగమా? లోకేష్ చెప్పినట్లు రెడ్ బుక్లో మరి ఎవరి పేర్లు అయితే వాళ్ళ పేర్లు రాశారో వాళ్ళందరినీ అరెస్ట్ చేసేటటువంటి ఆ విధానాన్ని కొనసాగిస్తున్నారు. ఎలాంటి విధానం తప్పు, ఇలానే కొనసాగితే రానున్నటువంటి రోజుల్లో మా ప్రభుత్వం కనుక ఏర్పడితే ప్రతి ఒక్క వ్యక్తిని ఎవరైతే కక్ష సాధింపు చేస్తూ ఈ విధమైనటువంటి అరెస్టులు పర్యంతాన్ని కొనసాగిస్తున్నారో వాళ్ళందరినీ కూడా అరెస్టు చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా తీవ్రంగా హెచ్చరిస్తుంది వైఎస్ఆర్సీపీ పార్టీ. అయితే ఇక్కడ పోసాని కృష్ణమురళి గారు అన్నటువంటి వ్యాఖ్యలు మనం గత వీడియోలో చూసినట్లయితే మరి తీవ్రంగానే మరి వాళ్ళని దూషించినట్లు మనం చూస్తున్నాము వీడియోలలో. ఇది ఎందుకంటే రాజకీయం అనేది రాజకీయ విషయాలు మాత్రమే మాట్లాడాలి తప్ప మరి వ్యక్తిగత విషయాలు కానీ వాళ్ళ యొక్క పర్సనల్ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తుల గురించి కానీ ఏ ఒక్క రాజకీయ పార్టీ మాట్లాడకూడదు అనేటటువంటి ఉదంతం ఈ యొక్క విధానాన్ని బట్టి మనం అందరం గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. రాజకీయ నాయకులు వాళ్ళ వ్యక్తిత్వాన్ని విస్మరించి మంచి చెడు అనేది ఆలోచించకుండా ఈ విధంగా దుర్భాషలాడుతూ ఒకరినొకరు తిట్టుకుంటూ తర్వాత ఏ పార్టీ అయితే అధికారంలోకి వస్తే పార్టీ అధికారంలో లేనటువంటి పార్టీలో ఉన్నటువంటి సభ్యులు కావచ్చు మరి వాళ్ళని ఈ విధంగా అరెస్ట్ చేయడం అనేది ఎంతవరకు సమంజసం అంటారు? ఎందుకంటే ఇక్కడ ఏ పార్టీని ఉద్దేశించి మాట్లాడేటువంటి మాటలు కాదు. పోసాని కృష్ణమురళిని ఆయన మాట్లాడినటువంటి మాటల మీద అతన్ని అరెస్ట్ చేయటం సమంజసం అంటే సమంజసమని, కాదు అంటే కాదు అని చెప్పేసి మీ అమూల్యమైనటువంటి సమాచారాన్ని అందించండి. ఎందుకంటే కొంతమంది చెప్తున్నారు అతని యొక్క హెల్త్ కండిషన్ కూడా బాగాలేదని చెప్పేసి, అయినా కానీ అతన్ని మరి ఆ విధంగా అరెస్ట్ చేసి ప్రతి పోలీస్ స్టేషన్కి అతనిపై కేసులు నమోదైనటువంటి ప్రతి పోలీస్ స్టేషన్కి కూడా తిప్పడం అనేది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి కొందరు భావిస్తున్నారు. ఏది ఏమైనా కానీ, ఏ పార్టీ అయినా కానీ అధికారంలో ఉన్నప్పుడు డిగ్నిటీ మెయింటైన్ చేస్తూ ప్రజలకు కావలసినటువంటి సహాయ సహకారాలు అందిస్తూ ఏ పార్టీ అయినా సరే ఏ పథకాలైతే మరి ప్రవేశపెడతామని చెప్పేసి ప్రజలకు చెప్పి వాగ్దానం చేశారో ఆ యొక్క ప్రతి పథకాన్ని కూడా ఇంప్లిమెంట్ చేస్తూ ముందుకు వెళ్ళి విజయ పదాన్ని నడిపించేటటువంటి పార్టీగా ఉండాలని చెప్పేసి, పది కాలాలు ఏ పార్టీ అయితే పటిష్టంగా ఉంటుందో ప్రజలను నమ్ముకొని ప్రజల వద్ద పరిపాలన అందిస్తూ ప్రజలకి అందాల్సినటువంటి పథకాలు అందించినప్పుడే ఆ పార్టీ మనుగడ కొనసాగిస్తుందని భావిస్తూ, మరి ఎందుకంటే ఏ ఒక్క పార్టీని మనం అనుసంధానంగా మాట్లాడకుండా ఉన్నటువంటి విషయాలను ఉన్నట్టుగానే మాట్లాడుతున్నాం కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. జై హింద్.